వాళ్ళకి జరుగుతున్న అన్యాయాన్ని ఎదిరించాలని చెప్పి ఈ ఉమెన్స్ డే సెలబ్రేట్ చేసుకుంటున్నారు. బాగుంది. కానీ ఆ తర్వాత కాలంలో ఎన్టీ రామారావు సినిమాలు పాడుతూ లేచింది మహిళా లోకం, దద్దరిల్లింది పురుష ప్రపంచం అని. నిజంగా ఇప్పుడు దద్దరిల్లే పరిస్థితి పురుషులు ఉన్నారు. గత పది రోజులు చేస్తే మనకి బయటికి తెలిసిన మరణాలు, ఆత్మహత్యలు గల కారణం స్త్రీలే అని. పోనీ భార్య ఒకటే కాదండి, భార్యతో పాటు ఒక ఫ్రీ ఆఫర్ వాళ్ళ అత్త, వాళ్ళ అమ్మ ఇద్దరు కలిసి నాకు చాలా టార్చర్ చేశారు, భరించలేక నేను ఆత్మహత్య చేసుకుంటున్నా అని చెప్పేసి ఆ ఎంప్లాయీ తన యొక్క కంపెనీ యొక్క వెబ్సైట్లో లాస్ట్కి మరణవాగ్మూలంలాగా పెట్టేశాడు. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు ప్రభుత్వం లేకుంటే సైకాలజిస్టులు దీనికి ఏదైనా ఒక మంచి చిట్కా చెప్పాలి. ఎలాగా చక్కగా ఉండాలి, వాళ్ళు ఎక్కువ డామినేషన్ వీళ్ళు డామినేషన్ కాకుండా సర్దుకుపోతూ మంచిగా ఉండే మార్గం నేర్పితేనే ఈ యొక్క ఉమెన్స్ డే సెలబ్రేషన్కి హద్దు ఉంది. అలాగే ఈ రోజున పురుషుల దినం కూడా కావాల్సిన అవసరం ముందుకొచ్చింది.